Kalyandurg Telugu Desam party ticket ప్రకటన తర్వాత నేడు మొదటిసారి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అడుగుపెట్టారు కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. శిబావి గ్రామంలో పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు, అమిలినేని సురేంద్రబాబు అభిమానులు పెద్ద ఎత్తున ఆయనకు ఘన స్వాగతం పలికారు. శిబావి గ్రామంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఆయన భారీ వాహన శ్రేణి నడుమ గోల ఆంజనేయ స్వామి గుడి వద్దకు చేరుకొని ప్రత్యేక పూజలు చేసి కళ్యాణదుర్గం పట్టణంలోకి టికెట్ ప్రకటన తర్వాత మొట్టమొదటిసారి అడుగుపెట్టారు అమిలినేని సురేంద్రబాబు. అక్కమాంబ గుడి వద్ద పెద్ద ఎత్తున ఉన్న టీడీపీ శ్రేణులు మరియు అమిలినేని అభిమానులు పెద్ద ఎత్తున ఆయనకు భారీ గజమాలతో స్వాగతం పలికారు. కనీవిని ఎరగని రీతిలో టీడీపీ శ్రేణులు నేడు కదం తొక్కారు. కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు వస్తున్నారన్న విషయం తెలుసుకున్న టీడీపీ శ్రేణులు ఉదయం నుంచే పెద్ద ఎత్తున కళ్యాణదుర్గం పట్టణంలోకి చేరుకున్నారు. శివావి గ్రామంలో చేరుకున్న అమిలినేని సురేంద్రబాబుకు పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. అనంతరం అక్కడి నుంచి కళ్యాణదుర్గం చేరుకున్న అమిలినేని సురేంద్రబాబుకు అడుగడుగున జన నీరాజనం పడుతూ కళ్యాణదుర్గంలోకి స్వాగతం పలికారు టీడీపీ శ్రేణులు, ప్రజలు, అమిలినేని అభిమానులు. కళ్యాణదుర్గం ప్రసిద్ధిగాంచిన శ్రీ అక్కమాంబ దేవాలయంలో కూడా అమిలినేని సురేంద్రబాబు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.